లవ్ గేమ్ పార్ట్ twenty eight. నేరుగా లేడీస్ వాష్రూమ్ సైడ్ వెళ్తున్న ఆమె వెనకే వెళ్తూ, ఎందుకే వాణ్ణి కొట్టావ్? వాడు అసలే మంచివాడు కాదు. ఇప్పుడు నీ మీద పగతో ఏమైనా చేస్తే? అని నవ్య డౌట్గా అడుగుతుంటే ఒక్కసారి వెనక్కి తిరిగిన నందుకు ఇంతకుముందు నందు కొట్టిన ప్లేస్ నుండి కదలకుండా నిలబడిన శ్రీకాంత్ని ఒక్కసారిగా చూసి సైలెంట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది నందన. వెళ్తున్న సాహి వైపు చూసి నేరుగా శ్రీకాంత్ ముందుకు వచ్చి నిలబడతాడు ధర్మ. కోపాన్ని పిడికిల్లో బిగించి పదునైన చూపులతోనే చంపను నిమురుకుంటున్న అతడిని కోపంగా చూస్తూ, నీకు ఎంత ధైర్యం ఉంటే తననే ముట్టుకుంటావురా అని శ్రీకాంత్ మరో చెంపని పగల కొట్టడానికి చేతిని పైకి ఎత్తుతాడు ధర్మ. ఆ చేతిని గాలిలోనే ఆపి, చేసిన ఓవరాక్షన్ చాలురా ఈడియట్ అంటూ ధర్మ చేతిని విదిలించి కొట్టి, దానికి బాగా పొగరు, అందుకే సీనియర్ అని కూడా చూడకుండా కొట్టిందది అని నందుపై పగ పెంచుకుంటాడు శ్రీకాంత్. ఇప్పుడు అనుకుని ఏం ప్రయోజనం శ్రీకాంత్? నేను ముందే చెప్పాను తనతో చాలా అంటే చాలా జాగ్రత్తగా డీల్ చెయ్యాలి అని. కానీ నువ్వు వినకుండా తొందరపడ్డావురా. మరి దాని ఫిజిక్ చూస్తే అలా ఉంది. పల్లెటూరు మొద్దు అనుకున్నా, బట్ రాంగ్ అని ప్రూవ్ చేసింది అది. అది చూడటానికి పల్లెటూరైనా పక్కా నాటు సరుకు. నువ్వు సిటీలో అమ్మాయిలను వెనక ముందు చూడకుండా ఫ్లర్ట్ చేసి లవ్ అంటూ వెంటపడి రూమ్కి తీసుకుని వెళ్ళినంత ఈజీ కాదు దాన్ని పడేయడం. దాని వెనక విక్కీ ఉన్నాడు. ముందు ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. లేదా మొన్న వాడి చేతిలో నేను తన్నులు తిని సరిపెట్టుకున్నా, ఈసారి నువ్వు పైకే పోతావు. శ్రీకాంత్ అసహనంగా, ఛ ఏంట్రా ఇది అని అంటాడు. కంగారు పడకు, కొంచెం ఆలోచించు. నీ చెత్త ఆలోచన వల్లే వాడి చేతిలో దెబ్బల రుచి చూశాను నేను. నువ్వు హెల్ప్ చెయ్యరా, దీనిని ఏదో ఒక రకంగా టచ్ చెయ్యాలి. అందుకేగా వెనక నుండి వచ్చి నిన్ను ముందుకు పడేలా చేసింది. కానీ నువ్వు బాడీ వదిలేసి నడుం పట్టుకున్నావు. చాల్లే, నీ తొక్కలో ఐడియాలకి టెంప్ట్ అయ్యి ఆ విక్కీగాడి చేతిలో కాలేజీలో అందరి ముందు తన్నులు తిన్నాను నేను. ఎలాగో వాడిని తిరిగి కొట్టే అవకాశం వస్తుందని నాకు అనిపించడం లేదు. అందుకే కనీసం ఆ సాహితీ పరువైనా తీసి హ్యాపీ ఫీల్ అవుతా. ఏరా వాడు ఏమైనా పెద్ద పోటుగాడా? మనం కొడితే వాడికి దెబ్బ తగులుతుంది, రక్తం వస్తుంది. వస్తుంది వస్తుంది, రాదని ఎవరన్నారు కానీ ఆ కొట్టేవాడు ఉండాలిగా.
ఇక్కడ ధర్మ భయం విలోమ్ కూడా వాడి చేతిలోనే రెండుసార్లు దెబ్బలు తినడం, తండ్రికి విక్కీ బిజినెస్ షేర్స్ ఉండడం ఫ్యామిలీపై ఎఫెక్ట్ చూపిస్తుంది అని, అన్నని కూడా కొట్టాడు అని చెప్తే పరువు పోతుంది అని పైకి చెప్పడు ధర్మ శ్రీకాంత్తో. అబ్బా ఆ విక్కీ విషయం వదిలేయండిరా, ఇప్పుడు దీని సంగతి ఏం చెయ్యాలో ఆలోచించు అంటూ శ్రీకాంత్ వెలిగిస్తున్న సిగరెట్ని తను కూడా తీసుకుంటాడు ధర్మ. ఇద్దరూ కలిసి రెండు సిగరెట్లు పూర్తి చేసేలోపు బుర్రలో చెత్త ఆలోచన రాగా, చూస్తూ ఉండు ఇప్పుడు నేను ఏం చేస్తానో అంటూ వాష్ రూమ్ బయట నిలబడిన నవ్య వైపు నడుస్తాడు ధర్మ. వీడేం చేస్తున్నాడు అని చూస్తూ నిలబడతాడు శ్రీకాంత్. శ్రీకాంత్ అండ్ ధర్మ చదువుల్లో టాప్ అయినా హ్యాబిట్స్లో అమ్మాయిల విషయంలో అన్ని పిచ్చి పనులు చేస్తుంటారు. ధర్మ మరీ అంత దారుణం కాదు, వద్దు ఇష్టం లేదు అన్న అమ్మాయిల జోలికి పోనే పోడు. కానీ శ్రీకాంత్ మనీ కోసం అతడితో గడిపిన అమ్మాయిలను సైడ్ చేసి బ్రోటల్ హౌస్లో పాడేస్తాడు కూడా. ఈ విషయం ధర్మకి కూడా తెలియని నిజం. Navya? Is she okay? చేతిలోని బ్యాగ్తో అటు ఇటు దిక్కులు చూస్తున్న ఆమె వినబడిన ధర్మ వాయిస్కి ఉలికిపడి, డ్రెస్ పాడయ్యింది కదా ధర్మ, లోపల డ్రై చేసుకుంటుంది అనుకుంటా, అందుకే వెయిట్ చేస్తున్నా అంటుంది. ఓహో, చేతిలో అదేంటి అని కన్నింగ్నెస్ బయట పడకుండా జాలిగా ఫేస్ పెట్టి అడుగుతాడు. ఎక్కడో ఆలోచిస్తూ సారీ అంటుంది. మరి ఇంకేం నవ్య, సాహిని డ్రెస్ చేంజ్ చేసుకోమను, అలాంటి డ్రెస్తో ఎలా ఇంటికి వెళ్తుంది తను? అయ్యో నాకు ఆ విషయమే తట్టలేదు ధర్మ, వెయిట్ ఇప్పుడే చెప్తాను అంటూ కంగారుగా లోపలికి వెళ్తుంది ఆమె. స్టేడియం దగ్గర ఉంటా, ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి ఓకేనా అని చిరునవ్వుతో నవ్యకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ధర్మ. పాపం ధర్మ చాలా మంచివాడు, అనవసరంగా విక్కీ సారు అతన్ని కొట్టారు అని నిట్టూరుస్తూ నందు ఉన్న వాష్రూమ్ డోర్ నాక్ చేస్తుంది నవ్య. ఎవరు? సాహి నేను నవ్యని. హా ఏంటి నవ్య? ముందు డోర్ ఓపెన్ చేయి, ఇక్కడ ఎవరూ లేరు నేను తప్ప అని నవ్య చెప్పడంతో అని నెమ్మదిగా తలుపు వెనక నిలబడి డోర్ ఓపెన్ చేస్తుంది నందన. ఏమైంది నవ్యా? ఎందుకు తలుపు తీయమన్నావు? టాప్ లెస్ ఉన్న ఆమె చున్నీ ఒంటి నిండా చుట్టుకుని ఇబ్బందిగా అడుగుతుంది. అయ్యో ఆ చెత్త వెధవ వల్ల డ్రెస్ మొత్తం పాడయిందా? ఒక పని చేద్దాం నువ్వు ఆ డ్రెస్ తీసేసి ఇదిగో ఈ శారీ కట్టుకో. అయ్యో వద్దు నవ్యా, ఒక అరగంట ఆగితే డ్రెస్ డ్రై అయిపోతుందిలే. అప్పటి వరకు ఇలా వాష్ రూమ్లోనే ఉంటావా సాహి? ఎవరైనా ఇక్కడికి వస్తే ఇబ్బంది అవుతుంది. అంతేకాదు ఇంటికి కూడా లేట్ అవుతుంది సాహి. అది కాదు నవ్య, ఆ శారీ నేను యూజ్ చేసుకుంటే మరి మీ ఫ్రెండ్కి? అది వేరే శారీ కట్టుకోవడం, డాన్స్ కోసం వెళ్ళిపోవడం కూడా అయిపోయిందిలే సాహి. నేను బయట వెయిట్ చేస్తాను కానీ నువ్వు ముందు ఈ శారీ కట్టుకునిరా. సైలెంట్గా ఇంటికి పోదాం ఓకేనా? అంటూ నందు బ్యాగ్ చేతిలో పెట్టి నవ్య బయటికి వెళ్తే ఏం చెయ్యాలి ఇప్పుడు అని రెండు నిమిషాలు ఆలోచించి తన ఒంటిని చూసుకుంటుంది నందు. సిల్క్ క్లాత్ వల్ల డ్రెస్ దాటి లోపల ఇన్నర్తో సహా లెగ్గిన్ కూడా చాలా వరకు తడిచిపోయింది. టాప్ లైట్ కలర్ వల్ల రంగు కూడా చేంజ్ అయ్యి కనిపిస్తుంటే నవ్య చెప్పిన ఐడియా యూజ్ చేసుకోవడం బెటర్ అనుకుని వాష్ ఏరియా నుండి బాత్రూంలోకి వెళ్తుంది. చీకటిగా ఉన్న ప్లేస్లో నిలబడి జరిగేది దూరం నుండి అబ్జర్వ్ చేసిన ధర్మ శ్రీకాంత్కి కాల్ చేసి తన ప్లాన్ చెప్పి కాల్ కట్ చేస్తాడు. నవ్యా ఒకసారి ఇటు రా అని గట్టిగా పిలుస్తాడు. నందు ఉన్న రూమ్ వైపు చూసి ధర్మ వైపు నడుస్తుంది నవ్య. ఏంటి ధర్మ పిలిచావు? నవ్య చేతిలో మొబైల్ లేకపోవడం గమనించి మీ డాడీ ఆఫీస్ నంబర్కి కాల్ చేశారు. నువ్వు ఫంక్షన్ లేట్ అవుతుందని ఇంట్లో చెప్పలేదా? అని అడిగాడు. చెప్పాను ధర్మ. ఏమో మరి ఆఫీస్కి మీ ఇంటి నంబర్ నుండి ఫోన్ వచ్చింది. వెళ్ళి చూడు. అలాగే మీ పేరెంట్స్కి చెప్పు కాలేజ్ ఫంక్షన్ క్లోజ్ అవ్వడానికి లేట్ అవుతుంది అని. లేదా వాళ్ళు టెన్షన్ పడతారు కదా, సో వెళ్ళు. మరి సాహి అంటున్న ఆమె మాట నోటి నుండి బయటికి రాకుండానే అక్కడ నుండి తోలేసి శ్రీకాంత్కి ఆల్ క్లియర్ అని మెసేజ్ పెడతాడు ధర్మ. చుట్టూ ఎవరూ లేనిది గమనించి వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిన అతడికి నందు బాత్రూంలో ఉంది అని తెలియడంతో ఏం చెయ్యాలో అర్థం కాక రెండు నిమిషాలు బాగా ఆలోచించి డోర్ పై ఉన్న శారీని ఆ పక్కనే ఉన్న నందు విడిచిన డ్రెస్ తీసుకుని సౌండ్ చేయకుండా వాష్రూమ్ నుండి బయటికి నడుస్తాడు శ్రీకాంత్.
ఆ విషయం గమనించిన నందు బ్లౌజ్ సెట్ చేసుకుని శారీ కోసం చేతిని ముందుకు పెడుతుంది. బట్ అక్కడ బట్టలు కనిపించకపోవడంతో టెన్షన్ మొదలయ్యి నవ్యా! అంటూ గట్టిగా అరుస్తుంది నందు. ఎంత పిలిచినా ఎన్నిసార్లు అరిచినా సమాధానం తిరిగి రాకపోవడంతో టెన్షన్ అండ్ భయం మొదలవుతుంది నందుకి. ఏ అమ్మాయి అయినా అన్ని విషయాల్లో ధైర్యంగా ఉన్నా తన పరువు అనుకుని మన జోలికి వస్తే నీరుగారిపోతుంది. అది జనం ఎరిగిన సత్యం. భయంలోనే లేని ధైర్యాన్ని కూడబెట్టుకుని ప్లీజ్ ఎవరైనా ఉన్నారా? అని అరుస్తూ డోర్కి జారబడుతుంది నందు. ఆమె అరుపులు వింటూ షర్ట్ కాలర్ని పంటి బిగువున పెట్టుకుని. నువ్వు ఎంత అరిచినా ఎవ్వరూ రారు మిస్ సాహితీ. కాబట్టి ఆ నోటిని మూసి ముందు బయటికి రా. ఏయ్ ఎవరు నువ్వు? ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావ్? ముందు నా డ్రెస్ నాకివ్వు అని తడబడుతూ అడుగుతుంది నందు. ఇవ్వు అనగానే ఇచ్చేసేయడానికి తీయడం ఎందుకు మిస్? నువ్వు ఎంత అరిచినా గీపెట్టినా ఎవ్వరు ఇటు రారు కానీ ముందు బయటికి రావే నువ్వు అని కోపంగా అంటాడు శ్రీకాంత్. లోపల ఉన్న నందు టెన్షన్లో బయట ఉన్నది శ్రీకాంత్ అని గుర్తు పట్టకపోవడం ఆమె అవివేకం అయినా సార్ ప్లీజ్ మీరెవరో నాకు తెలియదు. దయచేసి నా బట్టలు నాకు ఇవ్వండి అంటుంది ఏడుస్తూనే. ఎంతగా తను అరుస్తున్నా అటు నుండి సౌండ్ రాకపోవడంతో ఏడుస్తూనే కింద కూర్చున్న ఆమెకు నిశీధిలో వెలుతురులా నందనా! అన్న బేస్ వాయిస్ వినిపిస్తుంది. ఆ వాయిస్ ఎవరిదో గుర్తు పట్టడానికి ఆమెకు ఎంతో సమయం పట్టదు. ఫోర్స్గా వాష్ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని ఒంటిపై సరిగ్గా లేని డ్రెస్ తోనే విక్కీ! అని భయం నిండిన గొంతుతో అరుస్తూ వేగంగా ఎంట్రన్స్ డోర్ వైపు పరుగు తీస్తుంది నందన. విక్కీ అని మొదటిసారి ఆమె నోటి నుండి వినిపించిన పేరుకి అతడి పెదవుల్లో చిన్న నవ్వు మనసు ప్రశాంతాన్ని చేరేలోపే నందు ఉన్న పొజిషన్కి పిడికిలి బిగుస్తుంది విక్కీది ఆవేశంతో. అతడు కోపం నుండి తేరుకునేలోపు వేగంగా వచ్చి అతడి గుండెలపై వాలిపోతుంది నందు. ఎందుకింత లేటుగా వచ్చావ్ విక్కీ? నాకు ఎంత భయం వేసిందో తెలుసా? అని ఒంటిపై లేని సగం బట్టల గురించి ఆమెకు ఆ క్షణం గుర్తులేదు. కేవలం నా అన్న మనిషి నన్ను ఇటువంటి పొజిషన్లో కాపాడడానికి వచ్చాడు అని తెలిసి అతడిని గట్టిగా చుట్టేస్తుంది. నందు వేగంగా వచ్చి హత్తుకున్న వేగానికి ఏమరపాటుగా ఉన్న విక్కీ రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. ఆ తడబాటులో అతడి రెండు చేతులతో గట్టిగా ఆమె నడుమును చుట్టేస్తాడు.
Cool Nandu, I'm here అని చెదిరిన జుట్టుని చెవి వెనక్కి సర్దుతూ భయానికి వణుకుతున్న ఆమె వెన్ను నిమురుతూ లో వాయిస్లో అంటాడు విక్కీ. వెచ్చని అతడి చేతివేళ్ళ స్పర్శ అనాచ్ఛాదితంగా ఉన్న ఆమె నడుముపై తెలుస్తుంటే కంగారుగా వెనకకు జరగడానికి ప్రయత్నం చేసిన నందుని అతడి నుండి దూరం పోనివ్వకుండా చేస్తూ, ఆమె వెన్ను మీద అతడి అరచేతిని ఉంచి తనలోకి అదుముకుంటూ వెయిట్ నందనా! అంటూ అతడి వంటిపై ఉన్న కోట్ తీసి ఆమె భుజం చుట్టూ వేసి నందుని తన నుండి దూరం జరిపి కోట్ ఫ్రంట్ బటన్స్ పెడతాడు. నందనా! అని అతడు పిలిచిన ఆమె పేరు విక్కీ పిలవడంతో ఆమెకు కొత్తగా తోస్తుంది. తల వంచిన ఆమె గడ్డం పట్టుకుని ఫేస్ని పైకి లిఫ్ట్ చేసి ఏమైంది నందనా? అంటూ సూటిగా చూస్తూ అడుగుతున్న అతడి కళ్ళల్లో కోపం కాకుండా ఏదో అనర్వించ భావం తొణికిసలాడింది. ఆ చూపును మైమరిచి చూస్తున్న తనని కదిలిస్తూ what happened నందనా? అని గొంతు పెంచి అడుగుతాడు విక్కీ. తనకే సరిగ్గా తెలియని వ్యక్తి కోసం ఏమని చెప్పగలదు? చెప్పినా అతడు నార్మల్గా ఆలోచించకుండా అరోగెంట్ బిహేవియర్తో ధర్మాని కొట్టినట్టు కొడితే? ఆ ఊహ కూడా భరించలేక. నాకు తెలియదు. డ్రెస్ పాడయ్యిందని వాష్ రూమ్కి వెళ్ళాను. ఎవరో డ్రెస్ తీసేసుకున్నారు. నేను ఎంత పిలిచినా రెస్పాండ్ అవ్వలేదు. అదే జరిగింది. అని నందు పెదవులు నిజం అని చెప్తున్నా చేపలా అదుముకున్న కళ్ళు అది అబద్ధం అని విక్కీకి తెలియజేస్తాయి. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. Thank you for watching.